అది ఇప్పటి వరకు అయితే ఈ దాదాపు సుమారుగా ఆరు మందిని ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే టైం తక్కువగా ఉన్నందున ఇంకా మరిన్ని కోణాల్లో కూడా లోతుగా సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వాడుతున్నారు. అలాగే వివిధ రకాల ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా రావాల్సి ఉంది. దీని గురించి కూడా ఇంకా మరింత క్షుణ్ణంగా లోతుగా కూడా దర్యాప్తు చేయమని చెప్పి ఇన్స్పెక్టర్ గారిని ఆదేశించుకున్నాము. ఖచ్చితంగా ఎవరున్నా కూడా ఇందులో కూడా పట్టుకోవడం జరిగింది. తొలుత ఒకరిద్దరు అనుకున్నప్పుడు కూడా లోతుగా పరిశీలించి ఇంతమందిని కూడా పట్టుకోవడము, అలాగే చాలా వరకు అన్ని కాలనీలు, టౌన్లో ఉన్న మొత్తం కాలనీ అన్నీ కూడా జల్లెడ పట్టడం జరిగింది. కాబట్టి మరింత లోతుగా విచారణ జరిగి వాస్తవాలు వెలికి తీయాలని చెప్పి ఇన్స్పెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది. ఎవరైనా ఉన్నా కూడా తగు ఆధారాలతో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం.
ఈ కేసులో
ఈ కేసులో అంటే దాదాపు రెండు వాహనాలు, ఒక బైక్, ఒక కార్ చేసుకున్నాము. ఇంకా మరింత ఏమైనా ఉన్నాయో కూడా చూస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ పిఎం రిపోర్టు వీటి కోసం చూస్తున్నాము. ఆ తర్వాత దాని డాక్టర్ గారి అబ్జర్వేషన్ రిపోర్టు, దాని ఏదైనా కూడా మరింతగా చేసే అవకాశం కూడా ఉంది. అంటే ఇంకా మరికొన్ని కూడా ఈ విచారణలో తెలుస్తాయి మనం, ఎందుకంటే విచారణ దశలో ఉన్నందున మరీ మనము లోతుగా చెప్పకూడదు. అవన్నీ కూడా అన్ని రకాల యాంగిల్స్లో కూడా చూస్తున్నాము. అలాగే అందరి సహకారం, కంప్లైంట్ వాళ్ళ సహకారం కూడా తీసుకున్నాము. ఇంకా మరిన్ని కోణాల్లో కూడా చూస్తాం.
అంటే.